ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
Raja Saab బాక్సాఫీస్ ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? తొలి రోజు పర్ఫార్మెన్స్తో నిర్మాతలు సాటిస్ఫై అయ్యారా? ఫ్యాన్స్ ఏమంటున్నారు? ట్రైలర్లో కనిపించిన షాట్స్ సినిమాలో ఎందుకు లేవు? అవెప్పుడు మళ్ళీ స్క్రీన్పై కనిపించబోతున్నాయి? వీకెండ్ నాటికి టికెట్ రేట్లు మళ్ళీ నార్మల్కి వచ్చేస్తాయా? రాజాసాబ్ బాక్సాఫీస్ జర్నీపై స్పెషల్ స్టోరీ.
రాజాసాబ్ సినిమా చూశాక ప్రభాస్ ఫ్యాన్స్ కూడా అంతగా సాటిస్ఫై అవ్వలేదనే విషయాన్ని స్వయంగా దర్శకుడు మారుతి ఒప్పుకున్నారు. కానీ ఇలాంటి సినిమాలకు కాస్త టైం అడుగుతున్నారు ఆయన. ఇదిలా ఉంటే ఫస్ట్ డే రాజాసాబ్ రఫాడించాడు. టాక్తో పని లేకుండా తొలి రోజే 112 కోట్లు వసూలు చేసింది ఈ చిత్రం. హారర్ కామెడీస్ లో ఇండియాలో బిగ్గెస్ట్ ఓపెనింగ్ ఇది. ట్రైలర్లు చూపించిన కొన్ని షాట్స్ సినిమాలో లేవు. అలాగే బాగా ట్రెండ్ అయిన ఓల్డ్ గెటప్ కూడా సినిమాలో లేకపోయేసరికి ఫ్యాన్స్ బాగానే డిసప్పాయింట్ అయ్యారు. అందుకే అభిమానుల కోసం కొత్త సీన్స్ యాడ్ చేశారు. ఓల్డ్ సీక్వెన్స్ అంతా రెండో రోజు సాయంత్రం 6 గంటల షో నుంచే జత చేసినట్లు తెలిపారు మారుతి. ఈ సీక్వెన్స్ అంతా యాడ్ చేశాక వీకెండ్ కలెక్షన్స్ పెరుగుతాయని నమ్ముతున్నారు మేకర్స్. కాస్త మిక్స్డ్ టాక్ నడుస్తున్నా కూడా సంక్రాంతి హాలిడేస్ ఇప్పుడే మొదలవ్వడంతో ఇంకా టైం ఉందని నమ్ముతున్నారు దర్శక నిర్మాతలు. దాంతో పాటే నెక్స్ట్ వచ్చే సినిమాలపై కూడా రాజాసాబ్ ఫ్యూచర్ ఆధారపడి ఉందనేది కాదనలేని వాస్తవం. ఇప్పుడున్న సినిమాల్లోనే కొన్ని సీన్స్ ట్రిమ్ చేసి కొత్తగా 8 నిమిషాలకు పైగా సీక్వెన్స్ యాడ్ చేశారు మేకర్స్. ఖచ్చితంగా ఈ సీన్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుందనేది వాళ్ల నమ్మకం. దాంతోపాటు టికెట్ రేట్లు కూడా నాలుగవ రోజు నుంచి నార్మల్కు వచ్చేస్తాయి. ఈ కొత్త సీక్వెన్స్ టికెట్ రేట్లు రాజాసాబ్ను బాక్సాఫీస్ రేస్లో నిలబెడతాయా అనేది మరికొన్ని రోజులు ఆగితే తెలుస్తుంది.